కాబట్టి విషయాలను మనం ఆలోచన చేసుకోగలిగితే, ఇలాంటి అబద్ధమైన బోధలు చేస్తున్న కొందరు యూట్యూబ్లో వ్యూస్ను సంపాదించుకోవటానికి Bible Open University India International వారి మీద చాలా కక్షపూరితమైన కుట్రదారులుగా సిద్ధపడుతున్నారు. మనమందరము కూడా దేవునిలో నుండి వచ్చిన వారము. మనల్ని అందరినీ కూడా దేవుడే కన్నాడు అనేటట్లుగా ఈ విధముగా Bible Open University India International వారు చెబుతుంటే, కాదండి, తప్పు, మీరు అలా మాట్లాడకూడదు, అది ఇది అని ఒక ఆయన, ఒక సహోదరుడు, ఎవరు ఆయన పేరైతే నాకు సరిగా తెలీదు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కొత్త కొత్త వారు వచ్చి BOUI పైన లేనిపోని అబద్ధాలు, లేనిపోని టార్గెట్స్తో మాట్లాడుతూ వ్యూస్ను సంపాదించుకుంటున్నారు. డైరెక్టర్ నుంచి మొదలుకొని ఈ సహోదరుడు ఏ మిడి జ్ఞానం కూడా లేదనిపిస్తుంది నాకైతే. ఏమంటున్నాడంటే, BOUIలో డైరెక్టర్ నుంచి మొదలుకొని joint director, deputy director, additionals, principals, కోఆర్డినేటర్లు, అలాగే విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా కూడా లైఫ్ టైం ఛాలెంజ్ నేను సవాలు చేస్తున్నానని ఒక వీడియో చేశాడు. ఈ వీడియోను ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి.
BOUI కి సంబంధించినటువంటి డైరెక్టర్ దగ్గర నుంచి మొదలుకొని deputy director, joint director, professors, principals, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ సంఘాన్ని ఆ తప్పుడు బోధలతోనే రోజు రోజు గలిబిలి చేస్తా ఉన్నారు.
ఈయన మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయంటే పిచ్చివాడికి కూడా రావు. మనమందరము కూడా దేవునిలో నుంచి వచ్చిన వారమే. అందుకే ఇలాంటి వారికి బుద్ధి చెప్పటానికి, ఇలాంటి వారికి ఎప్పటికప్పుడు సమాధానాలు మేము ఇస్తున్నప్పటికీ కూడా మాతో మాట్లాడలేక, స్పందించలేక, ఏదో గుడ్డివాడు తన త్రోవను వెళ్ళిపోతున్నట్టుగా కర్ర తీసుకొని వారిని వెతుకుచు ముందుకు వెళుతున్నట్లుగా వీళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎంతమందికి సమాధానం చెప్పినా కూడా మూర్ఖునికి బెత్తము దెబ్బలే కరెక్ట్ అన్నట్లుగా దేవుడు చెప్పిన విధానము నిజమే, వాస్తవమే. కాబట్టి ఇలాంటి మూర్ఖులకి బుద్ధి చెప్పటానికి, ఇలాంటి పనికిరాని వారికి బుద్ధి చెప్పటానికి మేమందరము కూడా సమాధానపూర్వకంగా సిద్ధపడుతూనే ఉన్నాము. మరి మోషే గారు మాట్లాడిన మాట ఎప్పటికీ కూడా అబద్ధం కాదు. BOUI వారు లైఫ్ టైం ఛాలెంజ్ అంట. BOUI వారికి లైఫ్ టైం మా దగ్గర ఛాలెంజ్కి నిలబడగలవా? నీ వల్ల అవుతుందా? కాదు, నీ వల్ల కాదు, నీ చేత కాదు కూడా. ఎందుకంటే మమ్మల్ని అందరినీ కూడా BOUI ప్రిన్సిపాల్స్ని, కోఆర్డినేటర్స్ని, వైస్ ప్రిన్సిపాల్, డిప్యూటీ డైరెక్టర్లు, జాయింట్ డైరెక్టర్లు, అడిషనల్స్ని అందరినీ కూడా పిడి సుందరరావు గారు కట్టిపడేశాడు కాబట్టి మీరు బతికిపోయారు. లేకపోతే ఖచ్చితంగా అంటే మీకు అదో రకమైన చెమటలు పట్టించేవారం మేము. ఏమంటున్నాడు మోషే గారు మాట్లాడుతూ, కీర్తనల గ్రంథం 90వ అధ్యాయము మొదటి వచనము. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు అంటున్నాడు. అంటే మాకు నివాస స్థలము, మేము నివాసం ఎక్కడ ఉన్నాము అంటే నీలోనే, నీవే. ఇంత స్పష్టంగా చెబుతున్నప్పటికీ కూడా అర్థం కావటం లేదు మన వాళ్ళకి. ఈరోజు సండే అయినప్పటికీ కూడా, ఆదివారం అయినప్పటికీ కూడా, మరి ఈ వీడియో నేను చూసిన వెంటనే మాట్లాడాలనే ఒక ఆలోచన చేత, ఎందుకంటే వీళ్ళు మాట్లాడుతున్నదంతా కూడా పచ్చి అబద్ధము. BOUIకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారందరూ కూడా అబద్ధపు ప్రచారంలో ఉన్నారు. కాబట్టి లైఫ్ టైం మాకు ఛాలెంజ్ పెట్టడము ఎవడి వలన కూడా కాదు, అందరూ దొంగలు, దోచుకునేవారే. కాబట్టి ఈ విషయాలని సహోదరులు, ఆత్మీయులు, ముఖ్యంగా యథార్థంగా దేవునిలో కొనసాగుతున్న విశ్వాసులు జాగ్రత్త కలిగి ముందుకు వెళ్ళాలి. మనము దేవునిలో నుండి రాలేదు అంటే మరి వీరందరూ కూడా బైబిల్లో దేవుడు వ్రాయించిన మాటలు, భక్తులు చెప్పిన మాటలు మరి అబద్ధమని మనం నమ్ముదామా చెప్పండి? కాబట్టి ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనము, మన్నా అనేది వెనకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఈ శరీరం మట్టిలో నుంచి పుట్టింది, నీవు దేవునిలో నుంచి వచ్చావు కాబట్టి మరలా దేవుని యొద్దకు వెళుతుంది. BOUI వారు చెబుతున్న బోధలు కాదు. BOUI వారు దేవుని యొక్క పాదాల ముంద కూర్చుని నేర్చుకున్నవారు. బైబిల్ అనే మహాజ్ఞానాన్ని సంవత్సరాల తరబడి ప్రతి ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా ఆలోచన చేస్తున్నవారు. కాబట్టి ఆలోచించండి, చాలామంది కూడా లేనిపోనివన్నీ కూడా మాట్లాడుతూ ఒక సత్యాన్ని అబద్ధానికి మలుస్తున్నారు. అది చాలా వరకు కూడా తప్పు. అలాంటి తప్పుడు బోధలు చేసేవారికి ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం చేతనే సమాధానం ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము నిలబడ్డాము. మరో విషయము, మనం దేవునిలో నుండి వచ్చిన వారం కాదు, దేవునిలో మనం ఒక భాగము కూడా కాదు అనేటట్లుగా ఈ సహోదరుడు ఏమంటున్నాడో ఈ వీడియో కూడా ఒకసారి చూడండి.
మనం గినక వీళ్ళు చెప్పినట్టుగా, BOUI వారు అందరూ చెప్తున్నట్టు మనం దేవునిలోని భాగమైతే, జాగ్రత్తగా ఆలోచించండి, మైండ్ స్విచ్ ఆఫ్ చేసుకోమాకండి. మనము దేవునిలోని భాగమైతే, దేవునిలో ఆత్మను పంచుకున్న వారమైతే, దేవునిలో నుంచి మనం పుట్టిన వారమైతే, దేవుడు మనల్ని పుట్టి మనల్ని కని ఉంటే,
సరే, ఓకే. మనము దేవునిలో భాగము కామ అయితే మనకి దేవునికి ఎటువంటి సంబంధాలు లేవా? మనము దేవునిలో నుంచి పుట్టిన వారం కాదా? లేకపోతే దేవదూతలు ఎలాగైతే పుట్టారో, ఈ ప్రకృతి ఎలాగైతే పుట్టిందో అలా పుట్టిన వారమేనా? ఆలోచించండి బాగా. మంచిగా ఆలోచన చేస్తేనే దేవుని జ్ఞానము మనకి బయలుపడుతుంది. ఎవరు అసలు ట్రైనింగ్ అనే లేని ప్రతి వాడు కూడా ఈరోజు బైబిల్ పట్టడము, దేవుడు నన్ను పంపించాడు, దేవుడు నాకు కలలోకి వచ్చాడు, ఈ ప్రాంతానికి వెళ్ళు, లేకపోతే ఈ స్వస్థతలు చెయ్యి అని దేవుడు నాకు అధికారం ఇచ్చాడని అబద్ధపు మాటలు చెప్పి పలువురిని మోసపరుస్తున్న దొంగలు లోకంలో ఎంతోమంది ఉన్నారు.
మనము దేవునిలో నుండి వచ్చిన వారము, దేవునిలో ఒక భాగమై ఉన్నాము. నేను చెబుతున్న మాటలు కాదు. ఆ విషయాన్ని కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము, 119వ అధ్యాయము 57వ వచనాన్ని చదవగలిగితే, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. నీవే నా భాగము. దేవునిలో నుంచి వచ్చిన భాగములే మనమందరము కూడా. ఎవరు చెప్పారు? భక్తులైన వారు చెప్పారు. దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో ప్రతి విషయాన్ని కూడా వ్రాయించాడు. నీవే నా భాగము. మనము దేవుని భాగములని ఇంతకుముందు ఈ వీడియో చూశారు కదా, ఒక వీడియో. వాడికి ఏమైనా కనీస ఇంగిత జ్ఞానం ఉందా చెప్పండి? బైబిల్లో కనీస అక్షర భావాలైనా తెలుసా? ఏ భావన తెలియకోకున్నట్టుగా, ఏ ట్రైనింగ్ లేకోకున్నట్టుగా బైబిల్ చెప్పటానికి కొంతమంది దొంగలుగా చొరబడ్డారు. క్రైస్తవులారా జాగ్రత్త. నీవే నీవే నా భాగము, నీవే నా భాగం అంటే ఆయనలో నుంచి ఒక భాగం మనము, ఆయనలో నుండి ఒక భాగం మనము. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము, యెహోవా నా స్వాస్థ్య భాగము నీవే, నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. అంటే నీవే నాలో స్వాస్థ్య భాగము నీవే, పానీయ భాగము నీవే, నా భాగమును అంటే నా దేహంలో ఉండే ఆత్మనైతేనేమి, నా దేహమునైతేనేమి నువ్వు కాపాడుచున్నావు. దేవుని భాగం కాదా మనము? దేవునిలో నుంచి వచ్చిన వారం కాదా మనము? దేవునిలో నుండి మనం రాకపోతే దేవదూతల కంటే హీనమైన వారం. మనల్ని ఎందుకు దేవుడు అంతగా ప్రేమిస్తున్నాడు? మనమందరము కూడా దేవునిలో నుండి వచ్చిన వారము, దేవుని యొక్క భాగమై ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు ఆలోచించాలి. ఏది పడితే అది మాట్లాడేవారు కాదు BOUI వారు. సత్యాన్ని పరిశీలన చేసిన తర్వాతే మాట్లాడతారు. కాబట్టి ఇలాంటి దొంగలు మాట్లాడుతున్న మాటలు మీరు వినకండి, ఆలోచించకండి. యూట్యూబ్లో కొంతమందిని గందరగోళం చేయటానికి, అబద్ధాన్ని నిజం చేయటానికి, నిజాన్ని అబద్ధం చేయటానికి ఇలాంటి పనికిరాని ఆలోచనల చేతే యూట్యూబ్లో చొరబడిన దొంగలు ఎందరో ఉన్నారు. నీవే నా భాగము, నా పానీయ భాగము, నా స్వాస్థ్యము నీవే అని భక్తులు చెబుతుంటే కాదండి, మనము ఆయన భాగం కాదు. దేవుడే అన్న మాటను కూడా పూర్తిగా తీసివేస్తున్నారు. ఏ మాట? ఆదికాండము 1వ అధ్యాయము 26, 27 వచనాల్లో మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. ఎవరి స్వరూపము? దేవుని స్వరూపము, దేవుని పోలిక. ఆయన స్వరూపం, ఆయన పోలికలో ఎందుకు ఆలోచించాడు? తన పిల్లలు కావాలని మనము.
తన భాగస్థులై ఉండాలని, తనలో భాగస్థులై ఉండాలని. పనికిరాని మాటలు మాట్లాడుతూ బైబిల్ ముందుంచుకొని అబద్ధాలు బోధిస్తున్న ఇలాంటి దొంగలని మీరు ఎందుకు పసిగట్టడం లేదు? ఇంకో విషయము, విలాపవాక్యంలో 3వ అధ్యాయము 24వ వచనం, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నమ్మిక యుంచుకొనుచున్నాను. యెహోవా నీవే నా భాగమని అనుకొనుచున్నాను. ఆయనే భాగము. ఆయన భాగములో నుంచి వచ్చిన వారమే ఈ సమస్త మానవ కోటి. కాదనగలరా? దేవునిలో భాగం కాదు మనము, దేవునిలో నుండి వచ్చిన వారం కాదు. లైఫ్ టైం ఛాలెంజ్ అంట. పనికిరాని మా వాళ్ళందరూ కూడా మాకు లైఫ్ టైం ఛాలెంజ్. నిజంగా మీరందరూ కూడా పీడి సుందర్రావు పాదాలు పట్టుకుని బ్రతిమలాడాలి ఇక. ఎందుకంటే మా చేతులు కాళ్ళు కట్టేసినది ఆయనే కాబట్టి మీరు బ్రతికిపోయారు. లేకపోతే వాక్యము చేత ముచ్చెమటలు పట్టించేవారం మేము. దివారాత్రులు ఒక్కొక్క అంశం పైన ఒక్కొక్క సారాన్ని తీస్తూ మేము ఎంత కష్టపడి బైబిల్ నేర్చుకుంటున్నామంటే, నేర్చుకున్నాం, ఆనాటికి నేర్చుకున్నాము, ఇప్పటికీ కూడా నేర్చుకుంటూనే ఉన్నాము. నువ్వు మాకి లైఫ్ టైం ఛాలెంజ్ BOUI వారికి. చిన్న పిల్లలు మీరు, వయసులో పెద్దవారై ఉండొచ్చు, వాక్యం ముందు చాలా చిన్న కిడ్స్ మీరందరూ కూడా. కాబట్టి లైఫ్ టైం ఛాలెంజ్ అనే ప్రతి మూర్ఖుడికి చెబుతున్నాను, మీ వల్ల కాదు మమ్మల్ని ఓడించటము. బైబిల్ సత్యాన్ని మేము ఎప్పటికీ కూడా నిలబెట్టుకునే వారము, దేవునిలో నుండి వచ్చిన వారము, దేవుని యొక్క భాగమై ఉన్నాము. కాదు అని ఎవరైనా ఒకవేళ అనగలిగితే మేము ఎలాగైతే సమాధానం ఇస్తున్నామో దానికి సమాధానం ఇచ్చేవారిగా ఉండండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. కనుక ఈ వీడియో చూస్తున్న ప్రతి సహోదరుడు కూడా ఆలోచించండి. చాలామంది కూడా BOUI పైన దొమ్మిగా ఇరగబడుతున్నారు. అలాంటి మూర్ఖులు ఏమీ కూడా చేయలేరు, వాళ్ళకి సత్యం తెలియదు. ఏదో పైపైన పైపైన కోడి దిబ్బన గెదిరినట్టుగా ఈ దొంగ బోధకులందరూ ఏం చేస్తున్నారంటే వారికి నచ్చిన వాక్యాలను తీసుకొని వెళ్ళిపోతున్నారే కానీ సత్యాన్ని మాత్రము ప్రకటించుటలేదు. సత్యమును ప్రకటించేది ఒక BOUI వారు మాత్రమే. కాబట్టి లైఫ్ టైం ఛాలెంజ్ అంటున్న ప్రతి దొంగ బోధకుడికి చెబుతున్నాను, దీనికి సమాధానం చెప్పండి. లేని ఎడల బైబిల్ మూసేసుకొని కూర్చోండి, మా దగ్గరకు రండి, నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాం. అందరికీ వందనాలు.